Hi friends, welcome back to my channel Syamala Mavari వంటలు. తిన్నారా అందరూ? ఏం చేస్తున్నారండి? ఈరోజు మీకు నేను ఆకుకూర పప్పు ఎలా చేయాలో చూపిస్తున్నానండి. చూడండి, మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. మా నెల్లూరు మా నెల్లూరులో ఇలా చేసుకుంటామండి. మ్యాక్సిమం అందరూ ఇలాగే చేస్తారండి. చూసారా, ఆకు పక్కన ఒలిచిపెట్టుకున్నాను. మూడు టమాటాలు, ఒక ఐదు పచ్చిమిర్చి, ఒక ఆనియన్ తీసుకున్నాను. పెసరపప్పు అండి, అర గ్లాసు పెసరపప్పు. అది అర గ్లాసు పెసరపప్పు నానపెట్టుకుంటున్నాను. కడుక్కొని బాగా వాష్ చేసుకొని నానపెట్టుకున్నాను. చూసారా, ఆకుకూర బాగా క్లీన్ చేసుకుంటున్నానండి. వాటర్లో బాగా క్లీన్ చేసుకొని అలా ఒక బౌల్లో వేసుకుందాం. అలా వేసుకున్నాక తర్వాత మనం టమాటా ఆనియన్స్ అవి కట్ చేసుకుందామండి. తర్వాత అవి కట్ చేసుకొని అవి కూడా దీంట్లో వేసుకోవాలి. చూపిస్తాను చూడండి. చూసారా, అవి బాగా మళ్ళీ క్లీన్ చేసుకుంటున్నానండి. రెండు సార్లుగా క్లీన్ చేసుకోండి. ఆకులో మట్టి అలా ఉంటుంది కదా, అదంతా పోతుంది క్లీన్గా. చూసారా, అది ఆకంతా క్లీన్ చేసుకొని మళ్ళీ ఆ బౌల్లో వేసుకుంటున్నానండి. నేను టూ టైమ్స్ చేసుకుంటున్నాను. చూసారా అండి, ఆకంతా మళ్ళీ దాంట్లో వేసుకుంటున్నాను. వేసుకున్నానండి. ఇప్పుడు మనం టమాటాస్ కట్ చేసుకొని దాంట్లోనే వేసుకోవాలండి. చూసారు కదా, టమాటాసు ఆరు పచ్చిమిర్చి తీసుకున్నానండి. కట్ చేస్తున్నానండి. మేము అలానే కట్ చేసుకుంటాం. చూసారా, కొడమలు అంటాం దాన్ని. ఆ కొడమలతో కట్ చేసుకుంటుంటాం. షాకులు అలా ఎప్పుడో ఏందో రేర్గా వాడతామండి. కొడమలు అయితేనే బాగుంటుందండి కోసేదానికి. చూసారా, కట్ చేస్తున్నాను చూడండి. నీట్గా అలా కట్ చేసుకోండి. నా సైడ్ నుంచి ఒక టిప్ అండి. ఆ టమాటాలు కట్ చేసినాక చూసారా, అక్కడ సైడ్ ఉంటుంది కదా, ఆ సైడ్ దాన్ని అట్లా అనేస్తే పోతుంది. అది అలా అనేస్తానండి నేను. ఒక్కరు దాన్ని తీయడానికి టమాటా మొత్తం కోస్తారు. అలానే ఏం అవసరం లేదండి, దాన్ని మధ్యలో కట్ చేసుకొని అటు ఇటు అనుకుంటే సరిపోతుంది.
పచ్చిమిర్చి కూడా కోస్తున్నానండి. పచ్చిమిర్చి కూడా అన్నీ కట్ చేసుకొని దాంట్లో వేసుకుందాం. పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని దాంట్లో వేసానండి. అవన్నీ కట్ చేసుకొని దాంట్లో వేసుకున్నానండి. ఇప్పుడు ఆనియన్ కూడా కట్ చేసుకుందాం. ఆనియన్ కూడా కట్ చేస్తున్నాను చూడండి. ఆనియన్ కూడా అలా కట్ చేసుకోవాలండి. అన్నీ కట్ చేసుకొని సగం దాంట్లో వేసుకొని సగం పక్కన పెట్టుకుంటానండి నేను. ఆనాక దాంట్లో ఆయిల్లో వేసుకోవడానికి పక్కన పెట్టుకుంటాను. ఏ కూర అయినా ఆయిల్ లేకపోతే టేస్ట్ ఉండదు కదండి. అందుకే ఆయిల్లో ఆనియన్ వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకే ఆనియన్ వేస్తాను. చూసారా అండి, ఆనియన్ ఇంకోటి తీసుకున్నానండి, కోస్తున్నాను. ఇందాక కోసింది బాగాలేదు అది, ఇప్పుడు మళ్ళీ కోసి వేస్తున్నాను చూడండి. వేసానండి, సగం పక్కన పెట్టుకున్నాను ఆయిల్లో వేసుకుందామని. చూడండి, ఇప్పుడు గ్యాస్ పైన పప్పు పెట్టాను, ఈ లోపల ఉడుకుతూ ఉంటుందని. అలాగ లైట్గా ఒక టూ టూ అదే అంటారు కదా, ఒక రెండు శాతం అలా కుక్ చేసుకోండి. ఆ పప్పులో మనం కట్ చేసుకున్నాం కదండి టమాటాసు, ఆనియన్స్, పచ్చిమిర్చి, ఆకుకూర అన్నీ దాంట్లో వేసుకోవాలండి. ఇప్పుడు అన్నీ దాంట్లో వేసుకొని దాన్ని బాగా కుక్ చేసుకోవాలి. బాగా మెత్తబడేలాగా కుక్ చేసుకోవాలండి. అది బాగా సగం కుక్ అయిన తర్వాత చూసారా, అలా ఉన్న టైంలో లైట్గా నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఒక టీ స్పూన్ పసుపు వేసుకోండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. నేను ఆ వీడియో చూపించలేదండి. చూసారా, పప్పు గుత్తి పెట్టుకొని బాగా మెదుపుకోవాలి. దాన్ని బాగా ఉప్పు వేసుకొని మెదుపుకోవాలి. టేస్ట్ సడప సరిపడా ఉప్పు వేసుకోండి, మీ ఆప్షన్ అండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఎక్కువగా ఆయిల్ పోసుకోండి మాదిరిగా. తర్వాత మనం ఆవాలు, జీలకర్ర, తెల్లబాయి ఒకటి దంచేసుకోండి, ఎండుమిర్చి రెండు వేసుకోండి.
అవన్నీ బాగా వేగనిచ్చి మనం పక్కన పెట్టుకున్నాం కదా ఇందాక ఆనియన్స్, ఆ ఆనియన్స్ కూడా దాంట్లో వేసుకోవాలండి. ఆనియన్స్ కూడా దాంట్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అవి బాగా బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు పప్పుకు చాలా టేస్ట్ వస్తుందండి. చూసారు కదా, కరివేపాకు కూడా వేస్తున్నాను. కరివేపాకు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకొని దాంట్లో పోసుకోవాలండి. మనం ఇప్పుడు పప్పు గుత్తి వేసుకొని బాగా మెదుపుకున్నాం కదా పప్పుని, దాంట్లో వేసుకోవాలండి. దాన్ని దాంట్లో వేసుకోవాలి. బాగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేస్తానండి. ఎప్పుడైనా ఆనియన్ బ్రౌన్ కలర్ వస్తేనే టేస్ట్ వస్తుందండి. మీకు నచ్చితే నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదండి, బాగా మెదుపుకున్నాను నేను దాన్ని. బాగా మెదుపుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఆయిల్ కూడా దాంట్లో వేసేసుకుందాం. చూసారా, వేసుకుంటున్నాను. ఇప్పుడు కొద్దిగా లైట్గా వాటర్ పోసుకొని దాన్ని కూడా తిప్పుకొని దీంట్లో పోసుకున్నామండి. చూసారా. Thank you for watching అండి. బాయ్ అండి.